హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా ఇంటికి అయితే పిఏపీ అయితే వేపిస్తున్నామండి. సింగలే వేపిస్తున్నాము. అదిగోండి వాళ్ళ చేతిలో ఉండేది బాటరు, సింగిల్ బాటర్ వేపిస్తున్నాము. పిఏపీ వచ్చేసి ఎక్కువ హెవీ లేకుండా సింపుల్గానే అయితే వేపిస్తున్నాము. నువ్వేం బిగిస్తున్నావు బావా?
ఎంసీబీ బోర్డు కొత్తది.
కొత్తదే, ఇంతకుముందు బిగించిండ్రు కదా,
అది చిన్నది అయిపోయింది, సైజు కరెక్ట్ కాదంట. అందుకే కొద్దిగా పెద్దది తీసుకురమ్మంటే.
సరే, ఓకే. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ వైరింగ్ అయితే మొత్తం అయిపోయిందండి. పిఎఫ్కి అయితే వైరింగ్ అయిపోయింది. ఇంకా చిన్న సింపుల్ సింగిల్ ఒక బార్డర్ వేపిస్తున్నాము. ఒకసారి మా వీడియో ఎట్లా ఉందా, మేము సింగిల్ వేపిస్తున్నాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ చెప్పావా.
బాయ్.
ఓకేనా ఫ్రెండ్స్? సింపుల్గా అండి, ఎక్కువ డబ్బులు పెడితే రాదు, సింపుల్గా వేయించుకుంటే చాలు. ఓకేనా ఫ్రెండ్స్?